తాత నమస్కారం. మీ పేరేంటి?
రామారావు అండి.
రామారావు గారు. మీ గురించి వీళ్ళందరూ కూడా ఏదో చెప్పారు, అది నిజమా కాదో మీ నోటి నుంచి చెప్తే నమ్ముతాను. ఏంటి మీ పరిస్థితి ఏంటి?
నిజమే,
ఇల్లు మీదేనా?
ఇల్లు మాదేనండి. బాగు చేసుకుని పనిలోకి వెళ్ళలేకపోతున్నాండి.
నాకు వినబడదు, నాకు వినబడదు.
పనిలోకి వెళ్ళలేకపోతున్నాడు.
వెళ్ళలేకపోతున్నారు.
అలా పింఛను వస్తే అలా కాలు చేస్తాను.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
అదే ఒక్కనే
ఒకరే ఉంటారా? ఎందుకు ఒకరున్నారు? పెళ్ళి అవ్వలేదా? మీ ఆవిడ ఏమయ్యారు?
తెచ్చిపోయింది.
ఎప్పుడు చనిపోయారు?
పెళ్ళైన సంవత్సరంలో తెచ్చిపోయింది.
పెళ్ళైన సంవత్సరం వరకు మీ ఆవిడ మీతోనే ఉన్నారా? అబద్ధం చెప్తున్నారు, నేను అన్ని కనుక్కొని వచ్చాను.
అబద్ధం చెప్పలేదండి, నిజమే చెప్తున్నాను. వెళ్ళిపోయింది.
మీ దగ్గరే చనిపోయిందా? మీ దగ్గరే చనిపోయిందా?
వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది.
ఎన్నాళ్ళకి అంటే పెళ్ళైన ఎన్ని రోజుల వరకు మీరు ఇద్దరు కలిసి ఉన్నారు?
ఓ సంవత్సరం.
సంవత్సరం కలిసి ఉన్నారు, దగ్గర దగ్గర సంవత్సరం కలిసి ఉన్నారు, అంతేనా? ఓకే. మీ అమ్మ నాన్న?
మా అమ్మ ఉండేదండి. అలా కొన్నాళ్ళు కొంత గంజి కాసి మా అమ్మ
ఓకే. తర్వాత మీరు ఎవరినో పెంచారని తెలిసింది, ఎవరిని పెంచారు?
మా అన్నయ్య గారు అబ్బాయి
ఏడు అబ్బాయి ఏడి?
పలారైపోయిందంటే ఎక్కడో పోతే తీసుకొచ్చాను చుట్టూ. మళ్ళీ ఓ సంవత్సరంన్నర ఉన్నాడు. మళ్ళీ
ఎక్కడికి వెళ్ళిపోయాడా? రామారావు గారి వాయిస్ మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రామారావు గారి గురించి ఎంక్వైరీ చేసినప్పుడు పాపం పెళ్ళైన కొద్ది రోజులకి వాళ్ళ ఆవిడ తనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఈ కారణాలు ఏంటనేది మనకు తెలియదు, కానీ అప్పటి నుంచి ఆయన మరో పెళ్లి చేసుకోవడం కానీ లేకపోతే ఇంకేమీ లేవన్నమాట. సో సింగిల్గానే ఉన్నారు. వాళ్ళ మదర్తో కొన్నాళ్ళు ఉన్నారు, వాళ్ళ మదర్ కూడా చనిపోయారు. తర్వాత వాళ్ళ అన్నయ్య గారు కొడుకుని కొన్నాళ్ళు పెంచారనమాట. పెంచితే ఆ అబ్బాయి కూడా అమ్మా నాన్న చిన్న వయసులోనే చనిపోయారు. వాళ్ళ అమ్మ నాన్న ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు అబ్బాయి. ఆ తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఒంటరిగా అయిపోయి లోన్లీతనానికి గురి అయ్యి మైండ్ 10th వరకు చదువుకున్నాడు. మైండ్ సెట్ ఎందుకున్నా సెన్సిటివ్ అవడం వల్ల ఏమో తెలియదు కానీ మైండ్ డిస్టర్బ్ అయ్యి తను బయటికి వెళ్ళిపోయాడు అనమాట. సో తను కనీసం ఆ తోడైనా తినకుండా ఉంటే బాగుండును. అన్న కొడుకు కూడా లేడు, సింగిల్గానే ఉన్నాడు. కూలి పనులు చేసుకుంటూ ఒంటరిగా ఉంటున్నాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా తన పని తానే చేసుకోవాలి తప్ప ఎవరు సహకరించి పలకరించే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తాతకి హెల్ప్ చేస్తే మంచిదేనండి, చాలా మంచోడని చెప్పారు. మంచోడైనా చెడ్డోడైనా ఒంటరిగా ఉన్నప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కష్టాన్ని బట్టి మనం ఈ వయసులో వాళ్ళ మంచి చెడుల గురించి నేనేం పట్టించుకోకూడదు, ఎందుకంటే కష్టం తప్ప వాళ్ళకి ఇంకేం తెలియదు కాబట్టి. సో ఇలా ఒంటరిగా ఉండి పలకరించే వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండు అని ఆశగా ఎదురు చూసే వాళ్ళ దగ్గరికి మన జర్నీ సాగించాలి. మనం ఏదైనా హెల్ప్ చేసినా కూడా మంచిదే కాబట్టి తాతని రామారావు గారు చెప్పుకుంటూ వాళ్ళు కష్టాలు వస్తాయి, చెప్పుకునే పరిస్థితి లేదు పాపం. ఆయనకి ఓపిక కూడా లేదు. ఎందుకన్నా తిన్నారా మీరు?
ఇంకా లేదండి.
ఎందుకు తినలేదు? మధ్యాహ్నం భోజనం గురించి అడగలేదు నేను. పొద్దున్న తిన్నారా?
పొద్దున్న తిన్నాను,
నేను అడిగింది పొద్దున్నే. ఏం తిన్నారు?
టిఫిన్ చేశాను, ఇడ్లీ తిన్నాను, 4 ఇడ్లీలు తిన్నాను, 10 రూపాయలు.
ఏం టిఫిన్ తిన్నారు? ఎన్ని తిన్నారు? 4 ఇడ్లీలు అంతా 10 రూపాయలు ఇడ్లీలు తిన్నారు. సో అదే అనమాట వీళ్ళ ఆర్థిక పరిస్థితి. నేను ఎందుకు క్లుప్తంగా మీ ఇంట్లో కూరలు ఏంటి, లేకపోతే ఏం వండుకున్నారు, ఇవన్నీ ఎందుకు అడుగుతానంటే వాళ్ళు తినే ఫుడ్ని బట్టే వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంటో మనకు అర్థం అవ్వడం కోసమని నేను ఇలా వాళ్ళని గుచ్చి గుచ్చి అడగడానికి కారణాలు ఉంటాయన్నమాట. సో 10 రూపాయలు ఇడ్లీ మన దగ్గర డబ్బులు ఉంటే 10 రూపాయలు తాగుతామా? 40 రూపాయలు 50 రూపాయలు తింటాం కదా ఖచ్చితంగా. ఏం తింటారా? సో డబ్బులు లేవు కాబట్టి 10 రూపాయలతో తాత ఆపాడు, అంతేనా? మీ అందరికంటే పేదోడే కదా తాత, అందుకని తాతని ఎంచుకోవడానికి వచ్చాము. సో మనం చేయాల్సింది చేసేద్దాము. బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? బియ్యం బస్తా ఇస్తాను, కానీ నాకు 150 రూపాయలు ఇవ్వాలి బియ్యం బస్తాకి. నేను మామూలుగా అయితే 1500 1400 పెట్టుకున్నారు మా వాళ్ళు. నాకు 150 ఇస్తావా?
డబ్బులు ఇప్పుడు లేవండి.
మరి ఎప్పుడు ఇస్తావు?
పంపమంటే పంపుతాను. పింఛను వచ్చినప్పుడు
పింఛని ఇవాళ డేట్ అంత 11 కదా, మొన్నే వచ్చి ఉంటుందే.
12
పోనీ 11 కాబట్టి 12. 150 రూపాయలు ఉంటే అప్పుడే.
లేవండి.
అలవాటు ఉందా తాతకి? గట్టిగా ఉందంట.
లేదండి.
అప్పుడే అయిపోయినాయా?
అప్పుడు తర్వాత ఇవన్నీ వస్తాయి.
ఎంత 3000 వచ్చి ఉంటాయిగా.
3000 అన్నా ఏమొస్తాయండి ఈ ధరల్లో? ఏమొస్తుందండి 3000?
మరి ఇది వస్తుంది కదా, ఇది ఆపితే అన్నీ వస్తాయి.
అది ఒక రోజులోనే
3000కు పర్వాలేదు బతికివచ్చు. మేము ముగ్గురు బతుకుతున్నాం 3000తో, బియ్యం పప్పులు ఉప్పులు అన్నిటితో. నేనే నా పని వేరు.
మీ పని ఏరండి. ఖాళీ ఇదిగో
అవునులే, మాకు ఈ పని ఉండదు కదా, అందుకు మాకు వస్తాయి.
ఈ కాళ్ళు అయ్యి రాక మాటలకు కొన్ని ఇట్లకు కొన్ని అట్లా అలా
ఎంత వయసు తాత మీకు? ఎంత వయసు
ఉంటుందండి.
ఉంటాయా? 30-40 ఉంటాయా?
70 80 ఉంటాయి.
70-80 ఉంటాయా? నా ఫ్రెండ్ ఒకటి ఉందన్నమాట, దానికి ఇంకా 30-35 కూడా నిండలేదు. దానికి సెకండ్ ఫ్లోర్ నా ఫ్లోర్ ఎక్కమంటే ఎక్కదనమాట. దానికి కాళ్ళు నొప్పులు ముడుకులు నొప్పులు. నీకు 80 ఏళ్ళ వయసులో రావడం సహజమే, అందుకు కంపేరింగ్ చేశాను అనమాట నేను. సరేనా? ఓకే. నువ్వు వయసులో ఉండేటప్పుడు బాగానే పనిచేసావు కదా, డబ్బులు బాగా సంపాదించి వైన్ షాప్ ట్యాక్స్లు కట్టేసావు కదా, ఈ రోజు ఏమి లేకుండా అయిపోయావు కదా. వైన్ షాప్కి ట్యాక్సులు కడుతున్నావు కదా, అంటే నీకు అర్థమైందా? మందు షాప్కి రోజు వెళ్ళి ఎంత మందు తాగుతావు రోజుకి?
రోజుకి తాగిన డబ్బులు ఎలా అవుతాయండి?
పోనీ వెళ్ళినప్పుడు ఎంత తాగుతావు?
ఓ 3 అవసరాలు తాగుతాం.
3 అంశాలు అంటే ఎంత అమౌంట్, డబ్బులు ఎంత?
ఇప్పుడు జగన్ బాబు వచ్చి బోల్డు డబ్బులు పెంచేసాడు ఆ మందుకి.
జగన్ బాబు వచ్చి బోల్డు డబ్బులు పెంచేసాడు. పోనీ చంద్రాన్ని వచ్చి తగ్గించేస్తాడులే కానీ ఎంత కడుతున్నావు? పోనీ ఆ 3 అంశాలకైనా ఎంత కడుతున్నావు?
87 70 దగ్గర 90 రూపాయలు కడతాను.
దగ్గర 100 రూపాయలు ఖర్చు పెడుతున్నావు. ఎన్ని రోజులకు వస్తుంది ఆ 3 అంశాలను?
రెండు ఒక్కడాడికి
ఒకనాటికే, ఒక పూటకే. దాంతో ఏం తింటావు? స్టఫ్ ఏం తింటావు?
ఇంటికి వచ్చి అన్నం వండుకోవడం, ఏదో కూర వండుకోవడం.
అక్కడ తాగేటప్పుడు అక్కడ తాగేస్తారు, ఇంటికి తెచ్చుకొని తాగుతారా?
ఇంటికి
ఇంటికి తాగారు, అక్కడ తెచ్చుకుంటారు. మళ్ళీ ఇంట్లోకి వచ్చి పవిత్రంగా ఉండాలి, మందు గట్ట తాగకూడదు. లోపల వేసేసుకొని వచ్చేయాలి కానీ ఇంట్లో మాత్రం మందు తాగకూడదు కదా. కరెక్ట్ పద్ధతి ఏం తాగుతుంది. నీకు ఊర్లో గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసింది.
ఏంటి
నీకు ఊర్లో గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసింది.
లేటండి, అలాగే సంటి కూరలు వస్తారు ఇప్పుడు వాళ్ళన్నాను వస్తే ఏదో ఒకటి.
ఆహా, వాళ్ళే గర్ల్ ఫ్రెండ్సా? ఓకే, ఆడపిల్లలు వస్తున్నారనమాట అయితే.
ఆడపిల్లలు కట్టి మగపిల్లలు ఎటు వాళ్ళన్నాను.
ఇక నీకోసం ఏం తెచ్చాను చూడు. ఇక నీ గర్ల్ ఫ్రెండ్స్కి బిస్కెట్ ప్యాకెట్లు మరి ఇస్తావో లేకపోతే ఆ 3 అంశాల మందులు స్టఫ్ కింద వాడుకుంటావో నీ ఇష్టం. ఓకేనా? దా చూసుకో. ఈ కర్ర ఏంటి బాగుంది, నాకు ఇస్తావేటి? ఇవన్నీ కావాలా నీకు?
అలా వండుకోవడమే,
వండుకోవడానికే లే, అన్నీ వండుకోవడానికే. మళ్ళీ గట్ట అమ్మేసుకుండేవు ఏమందో లేదని.
అమ్ముకోవడం ఉండదండి. అమ్ముకోవడం ఇలాంటివి అమ్ముకోవడం పద్ధతి ఏనాడు ఉండదు.
అమ్ముకుంటే మళ్ళీ కొనుక్కోవడానికి ఉండవు ఇవి. నువ్వు అమ్మేసినంత ధర ఇవ్వరు మళ్ళీ నువ్వు అమ్ముకోవాలనుకుంటే. ఓకేనా? సరే, ఇంకేమన్నా చూడు. ఇవన్నీ నీకు వంట చేసి పెట్టి వెళ్ళిపోయినా, లేకపోతే నెల రోజులు సరిపడగా. ఏంటి మందుకు ఇష్టం
వస్తుంది.
మందులో నంచుకు మంచిది వచ్చింది. చేతులు పెట్టి పచ్చడి.
సరే తాత, ఇందులో అన్నీ ఉంటాయి. ఓకేనా? ఇందో ఇవన్నీ భోజనం చేసి చక్కగా తిని వండండి. ఇగో నీకు లుంగీలు కడుతున్నావా టవల్లే కడుతున్నావా? లుంగీలు కడతావు కదా. ఇగో టవల్, సారీ బనియను, లుంగి, దుప్పటి. ఎవరో ఒకరు వచ్చి పెట్టండి. డబ్బులు వీళ్ళ దగ్గర నేను తీసుకుంటాను, తర్వాత ఇచ్చేస్తా వీళ్ళకి. వీటన్నిటికీ 2000 రూపాయలు.
ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తావా? ఇచ్చే అయితే పుట్టిన తాతోయ్ ఇచ్చేమ్మా. ఉత్తుత్తునే ఫ్రీ, నువ్వేం డబ్బులు ఎవరికి ఇచ్చేకు మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత, సరేనా? ఏం చేస్తావు? నేను డబ్బులు ఇస్తే ఏం చేస్తావు?
ఏమనుకోనుకుంటా
అర్జెంటుగా వైన్ షాప్కి వెళ్ళిపోతావా? అప్పుడే ఏం వెళ్ళవు, సాయంత్రం వరకు ఆగుతావా?
ఈ డబ్బులతో మందానండి.
మరి ఏం చేస్తావో చెప్పు.
ఓలన్నీ ఇస్తే తాగుతాను అంతే.
ఎవరైనా మందు ఇస్తే తాగుతావా? నువ్వు డబ్బులు పెట్టి కొనుక్కోవా? మరి మొన్న వచ్చిన 3000 ఫంక్షన్ ఏం చేసావు?
ఇంట్లో రైస్ గట్రా కొనుక్కోవాలి.
రైస్ 3000 పెట్టి కొనిస్తారేటి?
నెల దాకా పులు పులు అన్నీ కొనుక్కుంటే మరి ఏమవుతాయండి?
అప్పుడు కొనేసావా? నిజం అబద్ధాలు ఆడుతున్నావు తాత. నువ్వు అబద్ధాలు ఆడకుండా ఉంటే నీకు నేనే వైన్ షాప్కి వెళ్ళి మందు ఇప్పిద్దాం అనుకున్నాను.
బాబాయ్ వద్దు వద్దు వద్దండి.
వద్దట. సరే వద్దన్నందుకు నీకు డబ్బులు ఇస్తున్నాను, సరేనా? ఖర్చు పెట్టుకో. ఏదైనా హెల్త్ బాగాలేదనుకో ఎవరు వచ్చి ఇవ్వరు. మందు అయితే ఫ్రీగా ఇస్తారు కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు ఎవరు ఉండరు, సరేనా?
సరే
మందుకు తోడు కావాలి, హాస్పిటల్కి ఎవ్వరు తోడు రావడానికి ఇష్టపడరు. అది గుర్తుపెట్టుకొని ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే మందులకో దేనికో వాడుకో, సరేనా?
సరే.
రామారావు గారు, నా పేరేంటి
ఏమండి నాకు తెలియదండి.
కొన్ని అడుగు.
మీ పేరేంటి అండి?
శ్రీదేవి అండి, నా పేరు శ్రీదేవి.
శ్రీదేవి.
ఏం పేరు నా పేరు?
శ్రీదేవి.
సరేనా? మంచిగా భోంచేయండి, సరేనా? నేను వెళ్ళొస్తానా? ఓకే.